Hi hello welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్ర రైతులకు మంచి తీపి కబురు అయితే అందించింది. రేపటి నుండి అనగా 26 జనవరి నుండి రైతు భరోసా డబ్బులు అయితే తమ ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా 1.5 కోటి పైగా వ్యవసాయ భూములు ఉన్నాయని అధికారులు ప్రకటించారు. రేపు ఉదయం ఏ సమయం నుండి ఈ రైతు భరోసా డబ్బులు అందిస్తారు, అలాగే ఎంత అమౌంట్ మీకు మీ ఖాతాలో జమ చేస్తారనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. దీనికి మీరు చేయాల్సింది ఒకటే, వీడియో పూర్తి వరకు చూడడం. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే తెలియని వారికి కూడా మన వీడియో వెళ్తుంది, వారికి కూడా ఎంతో కొంత సహాయం చేసినట్టు అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మన విషయానికి వస్తే, మొదటి విడతలో 6,000 పైగా వ్యవసాయ భూమికి రైతు భరోసా డబ్బులు అందజేస్తామని ప్రభుత్వం ప్రకటన చేసింది. ఇందుకోసం సుమారుగా 8,900 కోట్లు ఖర్చు అవుతుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇందుకోసం ఆర్థిక శాఖకు నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం తెలిపినట్టు తెలుస్తుంది. ప్రభుత్వం గత సీజన్ ఎకరానికి 5,000 చొప్పున జమ చేసింది. కానీ ఈ సీజన్లో మాత్రం ఎకరానికి 6,000 చొప్పున జమ చేయడం జరుగుతుందని తెలిపారు. రేపు అనగా 26 తేదీన ఉదయం నుండి ఈ రైతు భరోసా పథకం కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణలో అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేషన్ కార్డులపై ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. అలాగే ఈ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, indirammaillu, రేషన్ కార్డులు ఇలా 4 పథకాలకు ఆదివారం అనగా 26 తేదీన లాంఛనంగా ప్రారంభించబోతున్నట్టు సీఎం తెలిపారు. తెలంగాణలో రేపు ప్రారంభించే 4 పథకాలపై సీఎం రేవంత్ రెడ్డి నేడు సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు మంత్రులు, అధికారులు హాజరయ్యారు. ఈ సమీక్షలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో 10 ఏళ్లుగా గ్రామ సభలు లేకపోవడంతో ప్రజలు గందరగోళం నెలకొంది. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అర్హులందరికీ 1-2 రోజులు ఆలస్యమైన రేషన్ కార్డులు వస్తాయి. అధికారులు సమయస్ఫూర్తి ప్రజలకు సమాధానం చెప్పాలి. చివరి లబ్ధిదారుడి పేరు లిస్టులో చేర్చి వరకు ప్రక్రియ కొనసాగుతూ ఉంటుందని తెలిపారు. రేపు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు 4 పథకాలను లాంఛనంగా ప్రారంభించబోతున్నాం. హైదరాబాద్ మినహా రాష్ట్రంలోని అన్ని మండలానికి ఒక గ్రామానికి ఎంపిక చేయండి. 4 పథకాలకు ఒక్కో పథకాన్ని ఒక్కో అధికారి చొప్పున గ్రామానికి 4 మండల స్థాయి అధికారులను నియమించాలి. ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి 31లోగా రాష్ట్రంలోని మిగతా గ్రామాల్లో లబ్ధిదారులకు పథకాలు అమలు జరిగేలా చర్యలు తీసుకోవాలి. మార్చి 31లోగా 4 పథకాలు 100% అమలు జరిగేలా చూడాలి. నిజమైన లబ్ధిదారులకు ఒక్కరికి కూడా అన్యాయం జరగకూడదు. అనర్హులకు లబ్ధి చేకూరిస్తే అధికారులపై చర్యలు తప్పవు అంటూ హెచ్చరించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.